జై జై భీమ్ బాబా జై జై భీమ్.
Kavitha versus KTR C M అంటూ అనుచరులు ఫోటో పోటాపోటీ స్లోగన్స్. రెండు రోజుల క్రితము నిజామాబాద్లో కవిత సీఎం అంటూ, నిన్న తెలంగాణ భవన్లో కేటీఆర్ సీఎం అని నినాదాలు. కేసీఆర్ మౌనంతో క్యాడర్లో డివిజన్, బీఆర్ఎస్లో హాట్ టాపిక్గా కొత్త సంస్కృతి మొదలైన నేపథ్యం ఉంది. ఒక పక్కన కవిత, మరో పక్కన కేటీఆర్. ఎక్కడి పోయినా వాళ్ళ సభలో ఉన్నటువంటి నేపథ్యంలో జనవరిలో ఉన్నటువంటి జనవరి నూతన సంవత్సరం సందర్భంగా బీఆర్ఎస్ భవన్లో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళందరూ కూడా పై ఎత్తున ఎక్కువ స్లోగన్ చేసి కేటీఆర్ సీఎం సీఎం అనే నినాదాలు కూడా చేసింది. మరో పక్క నిజామాబాద్లో ఉన్నటువంటి సందర్భంలో కవితను కూడా కవితను కూడా తెలంగాణ మొట్టమొదటి మహిళా సీఎం అని కూడా ఆమెను చేసినటువంటి వాక్యాలు కూడా మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ పులి స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం చేసేటువంటి సందర్భంలో కేసీఆర్ కూడా మౌనంగా ఉన్నటువంటి సందర్భాలు కూడా వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పార్టీ కార్యకర్తల నుంచి ఇంట్రెస్టింగ్ నినాదాలు వినిపిస్తున్నాయి. వాటిని వింటుంటే పార్టీలో కేటీఆర్ వర్సెస్ కవిత అనే వారు కొనసాగుతుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయి ఏడాది గడిచింది. అసెంబ్లీ ఎన్నికలకు మరో నాలుగేళ్ల సమయం ఉన్నది. కానీ ఇప్పుడే బీఆర్ఎస్లో కాబోయే సీఎం పేరిట కొత్త నినాదాలు వినిపించాయి. కవిత సీఎం అంటూ రెండు రోజుల క్రితం నిజామాబాద్లో కార్యకర్తలు నినాదాలు చేయగా, తెలంగాణ భవన్ వేదికగా బుధవారం కేటీఆర్ సీఎం అంటూ అనుచరులు నినాదాలు చేయడం ఆ టాపిక్గా మారింది. గత దశాబ్ద కాలంలో ఎన్నడూ లేని విధంగా పార్టీలో ఈ కొత్త సంస్కృతి కనిపించడంతో కార్యకర్తల కన్ఫ్యూజన్ నెలకొన్నది. ఇంత జరుగుతున్న అధినేత కేసీఆర్ నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడం మరింత గందరగోళానికి దారితీసినటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన వార్త సంబంధించి నేను సీఎం అంటే నేను సీఎం అంటున్నాను. అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు మేమే ఉంటాం, ఇవాళ పది సంవత్సరాలు మేమే సీఎంగా ఉంటామని వాళ్ళు చెప్తున్నారు. ఒక పక్కన క్యాడర్ను మాత్రం క్యాడర్లో ఇవాళ ఉన్నటువంటి ఇవాళ నేను సీఎం అంటే నేను సీఎం అంటున్నారు. ఇవాళ ఎటు పోతుంది మరి? వాళ్ళు సీఎం సీఎం అంటే మరి బహుజనులు ఎక్కడ పోవాలి, మరి బీసీలు ఎక్కడ పోవాలి, అత్యధిక జనాభా కలిగిన బీసీలు ఎక్కడ పోవాలి? వెలమల రెడ్డిలు మాత్రమే ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని వాళ్ళే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే మరి బీసీ జనాభా ఏం చేస్తుంది? బీసీ కులగణన చేసేటువంటి బీసీ లీడర్లు ఏం చేస్తున్నారు? మరి దళితులను చెప్పుకునేటువంటి దళిత బహుజనులను చెప్పుకునే వీళ్ళు ఎక్కడ పోతున్నారు? మరి వాళ్ళే సీఎం రేసులో వాళ్ళు మొదటిగానే నూతన సంవత్సరంలో మీ సీఎం సీఎం అని చెప్తున్నారు. మరి బీసీలు ఎక్కడ పోయిళ్ళు, మరి దళిత బహుజనులు ఎక్కడ పోయిళ్ళు? మీరు సీఎంగా అయ్యేటువంటి అవకాశం లేదా? మీ ఆత్మగౌరవం ఎక్కడ పోయింది అనేటువంటి వార్తనైతే మనం ఇక్కడ చూస్తున్నాం.